కరీంనగర్ జిల్లా. నేను ఈ సూపర్ బంటి వెరైటీ పెట్టినా అండి. సూపర్ బంటి నల్లరేగల్లో కొంచెం దూరం పెట్టాలి, అచ్చుపత్తి పెట్టాలి. చౌకలలో అయితే దగ్గర దగ్గరికి సాల్పత్తి పెట్టుకోవాలి. క్రాప్ అయితే బాగానే ఉంది. ఈ క్రాప్ ఇది కంటిన్యూషన్ క్రాప్ వస్తుందండి. ఒక క్రాప్ వచ్చిన తర్వాత వేరే వెరైటీలు అయితే ఒకటి రెండు క్రాప్లు వచ్చి అయిపోతాయి బీటీ వెరైటీలో, కానీ ఇది కంటిన్యూషన్ క్రాప్ వస్తుంది. ఇప్పటి వరకు మేమైతే ఒక 3 క్వింటాలు తీసినాము, అంటే 2 పిక్కింగ్లే అయిపోయినాయి. ఇప్పటివరకు అయితే ఇదైతే బాగుందండి వెరైటీ, పెట్టుకోవచ్చు ఇది రైతులందరూ.
ఎకరానికి 3 క్వింటాలు తీశారు ఓకే.
ఇప్పటి వరకు తీసింది. ఈ 2 పికింగ్లే అయిపోయింది, ఇప్పుడు ఇంకా పికింగ్ చేయాల్సి ఉంది. ఈ క్రాప్ కూడా కంటిన్యూషన్ ఉందండి.
దగ్గర దగ్గర ఉందండి క్రాప్, కాయ
క్రాప్ దగ్గర దగ్గరే ఉంది. కాయ చిన్నగా ఉన్నా కూడా గింజలు ఎక్కువ ఉండి వెయిట్ ఎక్కువ వస్తుందండి.
తీయడానికి అలకగా ఉంటుంది.
ఇది పికింగ్ అలగా ఉంటుంది.
ఇంకా సూపర్ బంటిలో మనం ఏమేమి గమనించాం?
సూపర్ బండి ఇది మంచిగా ఏపుగా పెరుగుతుందండి. మన సైడ్ కొమ్మలు బాగా వస్తాయి, క్రాప్ కూడా బాగా వస్తుంది. కొంచెం సర్టెన్ స్టేజ్ పెరిగిన తర్వాత ఇది పైన తలచుంచులు వచ్చిన తర్వాత కొంచెం బాగా వెడల్పు వచ్చి క్రాప్ కూడా బాగా వస్తుందండి. కొంచెం డిసీల్ తక్కువ,
నువ్వు ఆకు నువ్వు
అంటే మనకు పేను, దోమ అలాంటి పురుగులు తక్కువ వస్తుంది, రోగాలు తక్కువ, స్ప్రేయింగ్ కూడా తక్కువే మనకి దీనివల్ల.
రోగం తక్కువ వస్తుంది. స్ప్రేయింగ్ కూడా తక్కువనే ఉంటుంది.
మనం మన ఫార్మర్స్ అందరికి మనం ఏం చెప్పొచ్చు ఇప్పుడు?
ఫార్మర్స్ అందరి దీనికి ఒక సిస్టమ్ మాత్రం కంపల్సరీ మెయింటైన్ చేయాలండి. రాగడి నెలల్లో మాత్రం కంపల్సరీ డబ్బా పత్తి, అచ్చు పత్తి పెట్టాలి. చౌకలలో మాత్రం సాల్ పత్తి పెట్టుకుంటే మాత్రం కంపల్సరీ తప్పకుండా రైతులకు మంచి దిగుబడి వస్తుంది.
మనం ఎంత దిగుబడి తీయచ్చు అందాజ?
10 నుండి 12 క్వింటాలు తీయొచ్చండి
అంటే ఇరిగేషన్ ఉంటే.
ఇరిగేషన్.
20.
అంటే మనం కంటిన్యూషన్గా మనం ఈ సెకండ్ క్రాప్కు మేజుకు పోకుండా కంటిన్యూషన్ ఉంచితే దీన్ని 15-20 మధ్యలో కూడా తీసుకోవచ్చు.
Thank you.
మీరు మాట్లాడారు.